ఈ మాత్రం ఎమోషన్ ఉంటే చాలరా నాకు.
అనవసరంగా చంపేశాడు. ఎంత చెప్పినా వినలేదు. అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ దిగిపోదాం అన్నట్టుగా ఉంటాడు సార్.
నువ్వు చెకింగ్ చేయాలి కదరా.
Yes sir.
మరి మసాజ్ చేస్తావేంటి?
ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద ఉండదు sir.
Good morning sir.
Very good morning gorgeous, looking great.
Thank you.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎలా పుట్టేశావే? ఎలా? నా కోసమేనా?
ఏంట్రా ఈ అమ్మాయిని కూడా?
జాయిన్ అయ్యి 1 వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే.
Rishi sir, chief is calling you.
Doll call me Rishi. సారేంటి కొత్తగా?
నానా కష్టాలు పడేదేమో మేము, ప్రమోషన్ ఏమో వాడికి.
కష్టాలు పడితే ప్రమోషన్ రావురా, కష్టపడితే వస్తాయి.
మాకు తెలుసులే.
తెలిస్తే ఎందుకు ఎడుతావు నువ్వు?
ఏంటి ఈ మధ్య క్రిమినల్స్ వెంట పడటం మానేసి అమ్మాయిల వెంట పడుతున్నావంట, నిజమేనా?
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేయటం. అసలు ముందు నిన్ను లేపేస్తే.
Stop that nonsense. నీ సీనియర్ ఎలాగైనా బిహేవ్ చేసేది?
నన్నే ఉంది సార్, మొన్న మిమ్మల్ని కలిసేస్తున్నాడు. మిమ్మల్నే
గుప్తా, ఓయ్ ఓయ్ గుప్తా
సార్.
గుప్తా, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు.
సార్ వీడికంటే నేను సీనియర్ని, వీడిని వదిలేసి నన్ను.
సీనియర్ కాబట్టి ముందు నువ్వెళ్ళు, నీ తర్వాత వాడు వస్తాడు.
<laughs> అయితే ఓకే సార్. <laughs>
అనాథగా ఉన్న నిన్ను పెంచి పెద్ద చేసి పోలీస్ ఆఫీసర్ని చేస్తే నన్నే లేపేస్తానంటావరా?
ఆ మరి లేపాక పెళ్ళై పిల్లలు ఉన్న ఆఫీసులందరికీ ఉమెన్స్ కాలేజ్ దగ్గర డ్యూటీలా? ఏమి అనుభవించని అలాంటి వచ్చిన బ్రహ్మచారులకి చేజ్లు, ఎన్కౌంటర్లు, ఫైట్లా? వామ్మో వామ్మో, బుల్లెట్ దిగిపోతే లేక ఎక్కడికైనా పోతే who's the responsible sir? Who's the responsible అడుగుతున్నాను నేను.
అంటే ఏంట్రా ఇప్పుడు నీకు వయసు గుర్తొచ్చిందా?
వచ్చిన వయసు కాస్తనే పొన్నాను ఆల్రెడీ. ఇప్పుడు బూతులు ఎదులే మళ్ళీ.
అంటే నేను నీకేం చేయలేదా?
ఏం చేసావు? నా ఇరు కుర్రోళ్ళందరూ బైకుల మీద జుయ్యో జుయ్యో అని వెళ్తుంటే నువ్వు నా చేతిలో ఏ పెట్టావు?
ఏం చేస్తున్నాను? తాట తీస్తా.
కుర్రోళ్ళంతా మైనే ప్యార్ కియా, హమ్ ఆప్కే హై కౌన్, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు, నువ్వు నాకే చూపించావు.
అవన్నీ కష్టాలనుకుంటే ఎలారా? Sweet memories.
అవునవును, ఆటోగ్రాఫ్ నాది, స్వీట్ మెమరీస్ అన్ని నీ. నా టీనేజ్ లైఫ్ అంతా నీ క్యారేజ్ మోయటం సరిపోయింది నాకు.
డ్యూటీ మీద శ్రద్ధలేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం. You are suspended.
Suspend ఏంటి?
Just get out.
Hats off sir, కొంచెం లేట్ అయినా సూపర్ డెసిషన్ తీసుకున్నారు.
Hello sir.
ఎలా ఉన్నావు కుమార్?
బాగున్నాను సార్.
నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
భలేవారు సార్, ఈ జాబు ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష. చెప్పండి సార్ ఏం చేయాలో. మన రిషిగాడా?
వన్ థింగ్ కుమార్, ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి.
అలాగే సార్, ట్రస్ట్ మీ.
ఏంట్రా మళ్ళీ లేటుగా వచ్చావా?
సార్ సర్లే, సస్పెండ్ అయిన వాళ్ళు కూడా టైంకి వచ్చేస్తారేంటి? అసలు రావడం గొప్ప.
అసలు ఏంట్రా నీ బాధ? కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా?
ఓ కలర్ ఫుల్ లైఫ్ అవసరం లేదు, లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా.
చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి. ఓ పని చేద్దామా?
ఏడో చెప్పు.
కాలేజీలో లెక్చరర్ జాయిన్ అవుతావా?
కాలేజా? సూపరు. ఉమెన్స్ కాలేజా?
కాదు, కో ఎడ్యుకేషన్.
పోన్లే, సగం సూపరు. కాలేజ్ సగం అమ్మాయిలు.
అప్పుడే సంబరపడకరా, నేను నిజంగా సస్పెండ్ చేయలేదు.
మరే ఆన్ డ్యూటీయా?
కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను.
పెట్టాగా ఫిట్టింగ్. ఎందుకు అక్కడ ఏం చేయాలి?
ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో, the best lecturer అనిపించుకోవాలి. అందరూ నేను నమ్మాలి, ఇష్టపడాలి. ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను.
ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో, ఓ కంగారు పడిపోకో. ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా. ఈలోగా నేను నా కాలేజు, ఫీలింగ్స్, ఎమోషన్స్, రొమాన్స్, ఇప్పుడు నా ఆటోగ్రాఫ్, నా మెమరీస్. నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకున్నావు.
ప్రాణాలు కాపాడుకోవడం ఏంట్రా?
నిజంగా సస్పెండ్ చేస్తుంటే నేను చంపేద్దాం అనుకున్నాను.
హైదరాబాద్ లో నా స్టూడెంట్ కుమార్ ఉన్నాడు రా.
Neelima 22 F F.
అయ్యో,
వచ్చేసాను రోయ్. ఒరే నారికేళ ఆపరా, అలా మిడిల్ ప్లేస్ చూస్తామండి రా చెయ్యి.
oh my God, thanks a lot. Almost miss అయిపోయాను అనుకున్నాను.
కానీ నేను మిస్ అవ్వనుగా.
వాట్?
అంటే మీకు చెయ్యి మిస్ అవ్వలేదంటున్నా.
Thanks again, చాలా thanks అండి.
It's my pleasure, please.
Yeah,
అమ్మయ్యా, మెట్టులు లేవు, అప్పర్ బెర్త్, హాయిగా మాట్లాడేసుకోవచ్చు.
ఇదిగోరే, చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చాను. చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావే?
హ్యాండా? నేను ఇవ్వలేదు కదండి.
అదే నేను అడుగుతున్నాను, నాకెందుకు ఇవ్వలేదు, అమ్మాయికి ఎందుకు ఇచ్చావు?
అమ్మాయి కదండి, అందుకే ఇచ్చాను.
ఆహా,
చారుకేశా, ఎలాగో అలా వచ్చావు కదా, గొడవ ఎందుకు? అయినా మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు.
నోరు మీదవా, అసలు నిన్ను ఎత్తుకోవడంలో నాకు లేట్ అయింది. ఇది కచేరీ అనుకున్నావా క్యాబరీ అనుకున్నావా? ఒక్కడ ఊకుండా వచ్చావు. నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్.
వినపడుతుందా? ఆ ట్రైన్లో ఉన్నాను. Hari, I was just going to call you. Yeah
అయ్య బాబోయ్, ఇదేంటి అలా చూస్తున్నాడు?
Mahi, అలా కాదు.
సూపులతో రేపులేడు.
అరే, listen to what I have to say. No Mahi, Mahi చెప్తా మర్చిపోయాను.
ఏంట్రా?
ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది, నా గుండె ఆగిపోయింది. కానీ ఇంతలోగా వన్ సెకండ్, మీ పేరు?
రిషి రిషి రిషి
రిషి అని అలా నా చేపట్టుకుని ఇలా అని లాగేశాడు. మరి thanks చెప్పాలి కదమ్మా, చెప్తావు మరి? చెప్పు. మహి మాట్లాడండి.
మాట్లాడేస్తాను. మహి అంటే మహేశ్వరి అండి, మీ ఫ్రెండా?
నో, మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
హలో,
నా ఫియాన్సీకి హెల్ప్ చేసినందుకు thanks అండి.
Welcome welcome
చాలా thanks అండి.
welcome అని చెప్పాను కదండి, ఎంత చెప్తారు?
అలా చిరాకు పడతారేంటండి?
జర్నీలో ఉన్నామండి, 1.25 లక్ష చిరాకులు ఉన్నాయి ఇక్కడ. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా, మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
పిల్లలు, మనం సాధన మొదలెడదామా? మీకు మీరే మాకు మేమే, మీకు
ఏంట్రా ఆ పాట ఏంటి? Situation song?
Classical, it's call classical music. We are all classical singers you know. మీకు మీరే.
ఎదవ కాకి గొంతు తీసుకుని క్లాసికల్ అంటావా? హైదరాబాద్ వెళ్ళేదాకా గొంతెత్తావో వీ పగిలిపోద్ది, గోబు గులాబ్ జామ్ అయిపోద్ది. నువ్వేంటి పనులు పనేసుకుని ఎక్కిలేస్తున్నావు? పైకి పడక.
బాబు బాబు బాబు, మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి. నాకేమో మోకాలు నొప్పులు, పై బెర్త్ ఎక్కలేను.
4 సార్లు ఎక్కి దిగు, సెట్ అయిపోద్ది.
అబ్బబ్బ.